బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. సాక్షి బేను అంతిమ సమయంలో వచ్చే పరీక్షను మనం ఎలాగా నిలబడాలి అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. అంతిమ గడియ వచ్చినప్పుడు మనకు పరీక్షలు కూడా వస్తూ ఉంటాయి. ఆ టైమే తెలుస్తుంది మనం ఎంత పురుషార్థం చేశాము, ఎంత ధారణ చేశాము, ఎంత ఏ స్థితిలో ఉన్నాము అని. ముందు నుండి ఎంత అభ్యాసం చేశామని తెలిస్తే ఆ పరీక్షా సమయంలో మన రిజల్ట్ అనేది బయటపడుతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు నేను అన్నీ చెప్తూ ఉన్నాను. ఇప్పుడైతే మనము కాలాగ్ని అనేది వస్తూ ఉంటుందో ఆ కాలాగ్నిలో మన్ని మనం రక్షించుకోవాలి. ఆ సమయంలో మరి కాలాగ్ని న్యూక్లియర్ బాంబు కానివ్వండి, లేకపోతే మూడో ప్రపంచ యుద్ధం కానివ్వండి, ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, మనమైతే అంటాం కదా, మరి ఆ సమయంలో మనం లైట్ స్వరూపంగా అయిపోతాము, మనం ప్రకాశ స్వరూపంగా అయిపోతాము అని. మరి మన ఆత్మను రక్షించుకునే విషయం చూసినట్లయితే మనము ఈ యొక్క విషయాన్ని పట్టుకోవాలి. మనము ఆ సమయంలో ఒక పేపర్ లాగా తీసుకోవాలి. ఎందుకంటే మనకు ఆ టైము తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లేకపోతే, అనుభూతి కాకపోతే మనం ఒప్పుకున్నా సాధించలేము. మనం ఎప్పుడైతే నష్టమోహులుగా అవుతూ ఉంటామో అప్పుడు దాన్ని అంగీకరిస్తాం. మన లోపల ధారణ కూడా వస్తూ ఉంటుంది. ముందు నుంచి చేసినటువంటి అభ్యాసం అప్పుడు ఉపయోగపడుతూ ఉంటుంది. మనము ఎన్ని కోరికల్ని జయించాము, ఎన్నిటికి అతీతమైపోయాము అనేది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. మన జీవితం అప్పుడే ముక్తి అనేది అవుతూ ఉంటుంది. ఇది చాలా గొప్ప ఉపలబ్ధి. పొరపాటు కూడా మనము ఫెయిల్ అయిపోయినట్లయితే మనం అనుకున్నది సాధించనులేము. కాబట్టి ఎప్పుడైతే పేపర్ వస్తుందో అప్పుడే మీ దగ్గర మీరు చదువుకున్నవి, మీ బుద్ధిలో ఉన్న తెలివితేటలు అవన్నీ కూడా బయటపడతాయి. మరి రియల్ టెస్ట్ కూడా అప్పుడే ఉంటుంది కదా. కరెక్ట్గా మీరు నష్టమోహులుగా అయిపోతే ఆ రోజు ఉదాహరణ మీరు ఇవ్వగలుగుతూ ఉంటారు. నేను ఎప్పుడైతే నిప్పు అంటుకుంటుందో నాకు తెలుస్తుంది నేను నన్ను ఎలా రక్షించుకోవాలో అని మీరు స్థిరంగా మరి ఉండగలుగుతూ ఉంటారు. వాస్తవంగా అగ్ని అనేది ప్రాక్టికల్గా ఉండొచ్చు. ఆ సమయంలో రక్షించుకోవటం ఎలా అనేది మీకు తెలిసి ఉండాలి. బాపూజీ అయితే బోల్డంత జ్ఞానం మనకి ఇచ్చేశారు. దాంతో మనం అనుభవం కూడా పొందుతూ ఉన్నాం. బాపూజీ అనుభవి ఆత్మల పిల్లలందరికీ కూడా అనుభవం చేయించటం కోసం, పురుషార్థం చేయించటం కోసం అనేక విధాల ఉపాయాలు కూడా చెప్పారు. కేవలం ప్రజలు మాటలే కాదు, ఇప్పుడు కూడా చూడండి, మనం కూడా మంచి మంచి మాటలు చెప్తాం, ప్లాన్ చెప్తాం, అలా చెయ్యాలి, అలా వస్తుంది, ఇలా వస్తుంది, అలా చెయ్యాలి, ఇలా చేయాలి, మనం మేలుకొని ఉండాలి, మంచిగా సాధించాలి, మంచి మంచి మాటలు అందరూ చెప్తారు, నేనైనా మీరైనా కూడా. కానీ మీ లోపల మీరు చూసుకోవాలి, ఆ సమయంలో వాస్తవంగా నా స్థితి ఎలా ఉంటుంది, నేను ఎలా తప్పించుకోగలను, మన పరివర్తన కాగలను అని నిరంతరం మన్ని మనం చూసుకోవాలి. ఇతరులను చూడటం కాదు, మన్ని మనం చూసుకోవటంతో మనం ఏదైనా మార్పు అనేది మనలో నుండి మనం తీసుకురాగలుగుతాం. అందరూ ప్రభా ప్రభావశాలి ఆత్మలే తెలుసుకోవటంతో. ఇప్పుడు చూడండి, మనం ఉపన్యాసమే చెప్తాం, అందరూ బాగుంది బాగుందని చప్పట్లు కొడతారు, బాగా చెప్పారు అని అంట అప్రిషియేట్ చేస్తూ ఉంటారు, పొగుడుతారు. కానీ మీ కనరసం కూడా ఆహా నేను బాగా చెప్పాను, నన్ను పొగుడుతున్నారు అనుకుంటారు. మీ మధురమైన మాటలు వాళ్ళు వింటారు, వాళ్ళ పొగడ్తలు మీరు వింటూ ఉంటారు. అయినా మీ జీవితంలో ఏం పరివర్తన తీసుకొచ్చారు ఇది చూసుకోవాలి. జీవితంలో ఏం పరివర్తన వచ్చింది మిమ్మల్ని మీరు చెకింగ్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ చెకింగ్ ఉంటుందో చేంజింగ్ అనేది వస్తుంది. మాటి మాటికి ఎవరికి వాళ్ళే చూసుకుంటూ ఉండాలి. మనుషులైతే చాలామంది మాటలు చెప్పేవాళ్ళు, రిపీట్ చేసేవాళ్ళు ఉంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే పరీక్ష పరీక్ష వస్తుందో ఆ సమయంలో పాస్ అయిన వాళ్ళే కదా మరి నిలబడేది అంటారు. ఎందుకంటే మనం అనుకున్నట్లు జరగచ్చు, జరగకపోవచ్చు. ఎందుకు ప్రతి ఒక్కదానికి ఒక రూల్ ఉంటుంది. యూనివర్సల్ లా అయితే ఏమీ మారదు కదా. దేన్ని మార్చ బ్రహ్మాండానికి దాని ప్రదేశంలో అది ఉంటుంది, దాని రూల్ ప్రకారం అది ఉంటుంది. ఒక్కొక్క నియమం అన్నమాట. నియమాన్ని మనం మార్చలేము, మరి రూల్ని మార్చలేము. మార్పు అనేది ఏం చేయాలి, మన్ని మనమే మార్చుకోవాలి. రూలు దాని అనుసారంగా నడుస్తుంది. జ్ఞానము, యోగము, సేవ, ధారణ ఈ విషయాలు మనము ఫస్ట్ నుంచే ఈ ఫస్ట్ సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో నాలుగు సబ్జెక్టులు దాన్ని మనం అనుసారంగా పురుషార్థం చేయాలి. దాని అనుసారంగా యోగంతో ధారణ అర్థమవుతూ ఉంటుంది. ఇంకా ముందుకు మనం వెళ్ళినట్లయితే, యోగం చేస్తూ ఉన్నట్లయితే ప్రాక్టికల్లీ అన్నీ కూడా మనకు తెలిసిపోతూ ఉంటూ ఉంటాయి. కనెక్టింగ్ అవుతూ ఉంటాం, ఇంటర్ కనెక్ట్ అవుతూ ఉంటాం. ఈ విషయమే ప్రతి ఒక్కరికి నేను రెండు మాటల్లో చెప్పి ముగిస్తూ ఉన్నాను. ఎందుకంటే అందరూ జ్ఞాని ఆత్మలు, మహాజ్ఞానులు ఇక్కడ కూర్చున్నారు. అందరికి అన్ని విషయాలు తెలుసు. ఎవరికి వాళ్ళకే పురుషార్థం చెయ్యాలి అని నేను చెప్తూ ఉన్నా అంటున్నారు సాక్షి వేణు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీకు రోజు ఈ విధమైనటువంటి మరి సందేశాలు బాపూజీ తెలుగులో అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ వస్తూ ఉంటాయి. నమస్తే.